హాయ్ వ్యూవర్స్, ఇవాళ మీకు చందమామ లాంటి శరీరం కోసం పిల్లలకి home made bath powder ఒకటి చేశాను. ఈ sunnupinddi వాడడం వల్ల చర్మ సమస్యలు రావు, స్కిన్ వైట్నింగ్ అవుతుంది, అలాగే స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ సున్నుపిండికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా మరి. తుంగగడ్డలు పావు కేజీ, బావంచాలు పావు కేజీ, గ్రీన్ పెసలు 1 కేజీ తీసుకున్నాను, పచ్చిశనగపప్పు పావు కేజీ, మెంతులు పావు కేజీ. ఈ సున్నుపిండిని చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా యూస్ చేయొచ్చు. ఈ సున్నుపిండిలో పసుపు కొమ్ములు కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ పసుపు యూస్ చేస్తే అబ్బాయిలు యూస్ చేయడానికి లేదు కాబట్టి నేను పసుపు యూస్ చేయలేదు. కావాలంటే సెపరేట్గా యాడ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.